గురువారం రోజు బీరువా, డబ్బులను భద్రంగా పెట్టే లాకర్ల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ధనలక్ష్మి ఇంటికి నడిచొస్తుందని చెబుతారు. ఇక వాటి విషయానికి వెళితే గురువారం కొన్ని వస్తువులను బీరువాలో పెట్టడం వల్ల మంచి జరుగుతుందని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెబుతున్నారు. సహజంగా గురువారం నాడు ఎవరైనా శ్రీ మహావిష్ణువుకి కానీ సాయిబాబాకి కానీ పూజ చేస్తారు. అయితే గురువారం నాడు శివుడిని పూజించిన మంచి ఫలితం ఉంటుందంటున్నారు. ఓ కొబ్బరికాయను తీసుకుని గురువారం నాడు శివాలయానికి వెళ్లి కొబ్బరికాయను శివలింగానికి తాకించి మనసులో ఉన్న కోరికను చెప్పి శివపార్వతులను పూజించి ఆపై ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకువచ్చి బీరువాలో భద్రంగా పెట్టాలని, అలా చేస్తే ఐశ్వర్యం వస్తుందని చెబుతున్నారు. ఏవైనా ప్రత్యేక సందర్భాలలో ఆ కొబ్బరికాయను తీసి పూజలు నిర్వహించుకోవచ్చు అని సూచిస్తున్నారు. అంతేకాదు, గురువారం నాడు ఎవరైతే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని తులసీదళాలతో పసుపు రంగు పుష్పాలతో పూజిస్తారో వారు పూజ పూర్తయిన తర్వాత తులసీదళాన్ని, పుష్పాన్ని బీరువాలో పెట్టడం వల్ల అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతున్నారు. గురువారం రోజు బీరువాలో దేవుడి పూజకు ఉపయోగించిన ఎర్రటి వస్త్రాన్ని పెట్టినా మేలు జరుగుతుందని చెబుతున్నారు. ఐశ్వర్యం వచ్చిపడుతుందని, డబ్బుకు లోటు లేకుండా ఉంటుందని చెబుతున్నారు. అంతేకాదు, గురువారం నాడు శ్రీ మహావిష్ణువును పూజించేటప్పుడు స్వామికి ఇష్టమైన తమలపాకులను పెట్టి ఆపై ఆ తమలపాకుపై చందనం, తిలకం పూసి తమలపాకును జాగ్రత్తగా బీరువాలో పెట్టినా కలిసి వస్తుందని చెబుతున్నారు. ఈ చిన్న చిన్న చిట్కాలతో జాతకంలో బృహస్పతి బలంగా మారతారని, ఫలితంగా ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెబుతున్నారు.
ఈ video ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, నలుగురికి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.